హాయ్ అండి, ఇవాళ మనము వంకాయలు హార్వెస్ట్ చేద్దామండి. చాలా వచ్చాయి చూడండి. హార్వెస్ట్ చేసుకుందామండి వంకాయలు. మనము ఎప్పుడన్నా కూర చేసుకోవచ్చు, కానీ హార్వెస్ట్కి వచ్చినప్పుడు హార్వెస్ట్ చేసేయాలండి, లేకుంటే ముదిరిపోతాయి. ఒక రకంగా ఉండేటివి హార్వెస్ట్ చేసుకుందామండి, తినగలిగిన. చూడండి, కనిపిస్తుందా మీకు వంకాయ? చిన్నవే బాగుంటాయండి, నేతగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనము హార్వెస్ట్ చేశాక మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఇవాళ మనం చేసిన వంకాయలు బెండకాయలు హార్వెస్ట్ ఇలా ఉన్నాయండి. మీకు దాదాపు మనకు కిలో వంకాయలు వచ్చాయి కదండి. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనము ఈ వంకాయలు ఇలా రావడానికి కిచెన్ వేస్ట్ లిక్విడ్, మళ్ళీ కంపోస్టు, పశువుల ఎరువు ఇలాంటివి రెగ్యులర్గా ఇస్తూ ఉంటే మనకు ఈ విధంగా వస్తాయండి. చూడండి, మీరు కూడా ఇలా పెంచుకొని ఎంజాయ్ చేయండి. బాయ్ అండి.